ఫ్రెండ్స్, ఇప్పుడే నేను బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. ఇక నుంచి మగవారికి కూడా ఫ్రీ జెర్నీ అయితే ఉండబోతుంది. అయితే ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే, మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణంతో బస్సుల్లో రద్దీ పెరిగిన విషయం అందరికీ తెలిసే ఉంటుంది. ఇదే అదునుగా కొందరు కండక్టర్లు మగవారికి కూడా జీరో టికెట్లు ఇస్తున్నారని ఓ ప్రయాణికుడు సోషల్ మీడియాలో పోస్ట్ అయితే చేశారు. ప్రస్తుతం తనకు ఇచ్చిన జీరో టికెట్ ఫోటోను షేర్ చేశారు కూడా. దీనివల్ల ఆర్టీసీ నష్టపోతుందని ఉన్నతాధికారులు తనిఖీలు పెంచాలని ఆ ప్రయాణికుడు కోరాడు. అంతేకాదు, ఈ కండక్టర్ పొరపాటున ఇచ్చి ఉంటారని కొందరు కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరు ఇదే అదునుగా తీసుకుని కండక్టర్లు అయితే ఈ యొక్క మోసానికి అయితే దిగుతున్నారని అయితే చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే నిజమేంటి అనేది తెలియాల్సి ఉంది. ఇదే విధంగా కొనసాగుతూ ఉన్నట్లయితే, ఇది కావాలని చేసినట్లయితే ప్రజలైతే నమ్ముతారు. ఇక ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్.